మేడం ఒకసారి దండ పట్టుకోండి. కళాతక
भारत माता की, भारत माता की, भारतीय जनता, भारतीय जनता, जोहार श्यामा प्रसाद मुखर्जी, भारत माता की, भारत माता। పూలు వేసుకుంటారు రోజు ప్రెసిడెంట్ గారు. అయ్యా వెంకటేష్
అందరూ నువ్వు అది జరుగుతూ
ఓ రాము
ఏం జరుగుతాయి?
ఏదో
పిల్లలు ఇది మా అమ్మాయి పెడదాం పెడదాం అంటే పెట్టినాం వచ్చి
ఒక్క 10 నిమిషాలు.
విత్తనం పెడితే వచ్చింది. ఇంట్లో కుండీలో పెరిగింది, అది తీసి
మహేష్ బకెట్ తెప్పి
మీకు
చేస్తున్నా.
దానే ఇట్లాంటి.
ఒకసారి పట్టుకోండి
ఆ చెట్టు అది అలానే ఉంది. దాని పక్కన
బకెట్ ఎట్లా పోతారా?
మేడం, ఒకసారి ఇటు చూడండి మొక్క పెట్టి.
గౌరవనీయులు పెద్దలు భారతీయ జనసంఘ్ సంస్థను ఒక రాజకీయ అఖండ రాజకీయ పార్టీని స్థాపించినటువంటి మహనీయులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, మాజీ కోల్కతా విశ్వవిద్యాలయ కులపతి అయినటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతిని పురస్కరించుకుని జగిత్యాల నియోజకవర్గ కార్యాలయం కమలా నిలయంలో మేము, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు రంగోపాల్ గారు, మండల అధ్యక్షులంలో వారికి పూలమాలలతో ఘన నివాళులు అర్పించడం జరిగింది. 1951లో వారు హిందుత్వాన్ని ప్రగాఢంగా విశ్వసిస్తూ హిందుత్వవాదంతో ఏర్పడినటువంటి ఏకైక రాజకీయ పార్టీ అయినటువంటి భారతీయ జనసంఘను వారు స్థాపించడం జరిగింది. ఈ రోజున ఆ పార్టీ ఒక అఖండ రాజకీయ పార్టీగా ఎదిగి ఈ రోజున ప్రతి ఒక్కరం ఆ మహావృక్షం కింద ప్రజలందరికీ సేవ చేసుకునేటటువంటి భాగ్యాన్ని కల్పించిన వారికి అందరి పక్షాన కూడా మరొక్కసారి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.